బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఇవి ప్రజాస్వామ్య ఎన్నికలా అని చెప్పుకునేందుకు సిగ్గుపడాలన్నారు. అయినా దేవుడి మీద నమ్మకం ఉందని, ప్రజల మీద నమ్మకం ఉందని చెప్పుకొచ్చారు. అంతిమంగా ధర్మమే గెలుస్తుందని మాజీ సీఎం జగన్ అన్నారు. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలపై జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ నరేంద్ర నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏదైతే ఒంటిమిట్ట పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలపై ఇప్పటికే ఇక్కడ హోరాహోరీ ప్రచారం కొద్దిసేపటి క్రితం ముగిసింది. కాదే అక్కడ వాతావరణం చూస్తుంటే మాత్రం చాలా ఘర్షణ వాతావరణం కూడుకున్నట్టు కనబడతా ఉంది. ఇటు పక్క ఏ పార్టీలకు ఆ పార్టీలు నమ్మకం మీద ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు జగన్ చేసిన మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు కీలకంగా ఉన్నాయి. అసలు ఇది ప్రజాస్వామ్య ఎన్నికలా లేవు, కానీ దేవుడి మీద నమ్మకం ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలు ప్రజాస్వామ్యానికి పాత్ర వేసే విధంగా జరుగుతున్నాయి. నిస్సిగ్గుగా బరితెగింపు రాజకీయాలకి ఇటు chandrababu నాయుడు పాల్పడుతున్నాడంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ స్థానాలను సొంతం చేసుకునేందుకు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు సక్రమంగా లేవు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని వేధింపులు గురి చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పడం జరిగింది. ముఖ్యంగా దానికి సంబంధించి అక్కడ ఓటర్లను కూడా ఓటు స్వేచ్ఛగా వేసుకోలేనటువంటి పరిస్థితికి తీసుకువెళ్లారు. అక్కడ దాడులు చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి బైండోర్లు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ట్వీట్ చేయడం జరిగింది. మొత్తంగా దీనికి సంబంధించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అక్కడ కోలుకోలేని విధంగా దెబ్బ తీసామనే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రొజెక్ట్ చేసేందుకు కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచు కోటగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీసీ స్థానాలను ఓడించే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు ఏది చెప్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా అదే వింటున్నారు. వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి పూర్తిగా కూడా సహకరించే విధంగా పోలీసు వ్యవస్థ అంతా కూడా పనిచేస్తుంది. పోలీసులంతా కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్నారంటూ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక సార్లు మాట్లాడారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల మీద దాడులు చేస్తున్నా సరే తిరిగి వారి మీద కేసులు కడుతున్నారు తప్ప దాడులు చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఏమీ అనేటువంటి పరిస్థితి లేదు, వాళ్ళని కేసులు కట్టేటువంటి పరిస్థితి లేదంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు దాకా మాట్లాడుతూ వస్తున్నారు. దానికి తగిన విధంగానే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ట్వీట్ చేశారు. మొత్తంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తే అసలు ఇవి ప్రజాస్వామ్య ఎన్నికలని చెప్పుకునేందుకే సిగ్గుపడాలి. అయినా సరే దేవుని మీద నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది, అంతిమంగా ధర్మమే గెలుస్తుందంటూ కూడా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనం చూడవచ్చు. అహీం.